అందరికీ నమస్కారం. నేను area hospital Guntakal superintendent doctor Jayawardhan మాట్లాడుతున్నాను. మనకి ఈ సంవత్సరం ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నందున అందరూ తప్పకుండా ఈ వడదెబ్బ నుంచి గురి కాకుండా తగిన చర్యలు, నివారణలు తీసుకోవాల్సింది కోరుతున్నాము. ముఖ్యంగా ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల చల్లని పదార్థాలు, నీరు ఎక్కువగా తీసుకోవాలి. టెంకాయ నీళ్ళు కానీ ఇలాంటివి తీసుకోవడం మంచిది. కూల్ డ్రింక్స్ కానీ సోడా కానీ ఇలాంటివి తీసుకోవద్దు. వాటి వల్ల ఇంకా ఎక్కువ డిహైడ్రేషన్ జరుగుతూ ఉంది. అలాగే దుస్తుల విషయంలో తెల్లని దుస్తులు ధరించండి. నల్ల దుస్తులు కానీ ఎక్కువ రంగున్న దుస్తులు ధరించవద్దు. బయటకు వెళ్ళే సమయంలో గొడుగు కానీ, నెత్తికి రుమాలు కానీ, టవల్ కట్టుకోవడం కానీ, క్యాప్ కానీ ఇవన్నీ తప్పకుండా ధరించాలి. అలాగే వడదెబ్బకు గురైన వ్యక్తి ఎవరైనా కానీ ఈ వడదెబ్బ లక్షణాలు ఎలా ఉంటాయంటే కళ్ళు తిరగడము, పడిపోవడము, ఎక్కువ వేడి ఉండడము, జ్వరం వచ్చినట్టు ఉండడము, మాత్రలు కాళ్ళు చేతులు లాగడము, ఇవన్నీ వడదెబ్బ లక్షణాలు. సో ఈ లక్షణాలు ఉన్న ఎవరైనా పేషెంట్ ఉంటే వెంటనే తక్షణ హాస్పిటల్కి తీసుకొని రావాలి. అలాగే ఈ వడదెబ్బ తగ్గే వ్యక్తికి తగిన అపస్మారక స్థితిలో ఉన్నట్లయితే వాళ్ళు నీళ్ళు కానీ ఏమి తాపించొద్దు. దాన్ని వెంటనే హాస్పిటల్కి తీసుకురావాలి. ఇలా వడదెబ్బ తగిలిన వాళ్ళని సాధ్యమైనంత వరకు బాగా గాలి తగిలే ప్రదేశంలో ఉంచేసి వాళ్ళకి చల్లని గుడ్డతో ఒళ్ళంతా తుడచాలి. దానివల్ల టెంపరేచర్ తగ్గే అవకాశం ఉంటుంది. తగ్గిన తర్వాత వెంటనే తను వాళ్ళని హాస్పిటల్కి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ వడదెబ్బ ఉన్న మనకి తగలకుండా ఇంకా నివారణ చర్యలు తీసుకోవాలంటే సాధ్యమైనంత వరకు 10-11 లోపలనే ఎక్కువ పనులు చేసుకోండి. 11 నుంచి 4 వరకు సాధ్యమైనంత వరకు ఇళ్ళలోనే ఉండవలసిందిగా కోరుతున్నాము. Thank you.